రైతుల సంక్షేమం, అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వ తొలి ప్రాధాన్యత అని CM Revanth Reddy అన్నారు. తెలంగాణ పునర్నిర్మాణంలో భాగంగా పోచారం కాంగ్రెస్ పార్టీలో చేరారని చెప్పారు. రైతులకు మేలు జరగాలని ఆయన మాతో కలిసేందుకు సిద్ధమయ్యారని రేవంత్ రెడ్డి అన్నారు. పోచారంకు పార్టీలో తగిన గౌరవం ఇస్తామని, రైతు రుణమాఫీపై నిర్ణయాలు తీసుకుంటామని రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. బాన్సువాడ నియోజకవర్గ అభివృద్ధికి సహకరిస్తున్నామంటే ఇదిలా ఉంటే Pocharam Srinivas Reddy, ఆయన కుమారుడు భాస్కర్ రెడ్డి CM Revanth Reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ కండువా కప్పుకుని వీరిద్దరూ పార్టీలోకి ఆహ్వానించారు సీఎం రేవంత్. 6 నెలలుగా ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని Pocharam Srinivas Reddy అన్నారు. ఎన్ని సమస్యలు వచ్చినా రేవంత్ రెడ్డి ధైర్యంగా ముందుకు వెళ్తున్నారని అన్నారు. రాష్ట్ర ప్రగతి, రైతుల భవిష్యత్తు కోసం కృషి చేస్తానని, రైతుల కష్టాలు తీరాలని కాంగ్రెస్ పార్టీలో చేరానని Pocharam Srinivas Reddy చెప్పుకొచ్చారు.
తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగంగా వ్యవసాయ ఆధారిత రైతుల యొక్క సంక్షేమం, తెలంగాణ ప్రాంత రైతుల అభివృద్ధి సంక్షేమం విషయంలో మొదటి నుంచి పాటుపడి వాళ్ళ పక్షాన నిలబడ్డ పెద్దలు Pocharam Srinivas Reddy గారు ఈ ప్రభుత్వంలో భాగస్వాములై రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం చేపట్టే చర్యలలో భాగంగా వారి సలహాలు సూచనలు తీసుకుంటే తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి మేలు జరుగుతుందన్న ఆలోచనతోటి వారిని కలిసి ప్రభుత్వానికి సహకరించి పెద్దలుగా మాకు అండగా నిలబడాలని నేను, మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మా రెవెన్యూ శాఖ మాత్యులు శ్రీనివాస్ రెడ్డి గారు వారిని విజ్ఞప్తి చేయడం జరిగింది. మా ప్రభుత్వం తీసుకుంటున్న రైతు మేలు జరిగే నిర్ణయాలను వారు ఇంకా ప్రోత్సహించడానికి ఈరోజు మంత్రివర్గంలో రైతు రుణమాఫీ విషయంలో జరగబోతున్న నిర్ణయాలను దృష్టిలో పెట్టుకొని మాతో చేరి ఈ ప్రభుత్వంలో భాగస్వాములై రైతులకు మేలు జరగాలని ఒక నిర్ణయానికి వచ్చి వారు ఈరోజు మాకు సంపూర్ణంగా సహకరిస్తూ మాతో చేరడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగంగా వ్యవసాయ ఆధారిత రైతుల యొక్క సంక్షేమ.